సామెతలు ఏడవ అధ్యాయము నా కుమారుడ నా మాటలను మనస్సును నించుకొనుము నా ఆజ్ఞలను నీ వద్ద దాచిపెట్టుకొనుము నా ఆజ్ఞలను నీవు మనస్సును మించుకొనిన ఎడల నీ కనుపాప నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పుము అవి నీవు జారస్త్రీ వద్దకు పోకుండాను ఇచ్చకములాడు పరశ్రీకి లోబడకుండాను నిన్ను కాపాడును నా ఇంటి కిటికీలో నుండి నా అల్లిక కిటికీలో నుండి నేను పారచూడగా జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పరిచివాడొకడు నాకు కనబడెను సంధ్య వేళ ప్రొద్దుకుంకిన తర్వాత చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారస్త్రీ సందు దగ్గర నున్న వీధిలో తిరుగుచుండెను దాని ఇంటి మార్గమున నడుచుచుండెను అంతటా వేషావేషము వేసుకొనిన కప్పటము గల స్త్రీ ఒకతే వాని ఎదుర్కొనవచ్చును అది బొబ్బలు పెట్టున్నది స్వేచ్ఛగా తిరుగున్నది దాని పాదములు దాని ఇంట నిలువవు ఒకప్పుడు ఇంటి ఎదుటను ఒకప్పుడు సంత వీధులలోనూ అది ఉండును ప్రతి సందు దగ్గరను అది పొంచి ఉండును అది వాని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లా నేను సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని నేడు నా మ్రొక్కుబల్లు చెల్లించి ఉన్నాను కాబట్టి నేను నిన్ను కలుసుకునవలెనని రాగా నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనబడితివి నా మంచము మీద రత్న కంబళ్లను ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నారదుప్పట్లను నేను పరచియున్నాను నా పరుపు మీద బోలము అగరు కారపు చెక్క చల్లియున్నాను ఉదయం వరకు వలపు దీరా తృప్తి పొందుదము రమ్ము పరస్పర మోహము చేత చాలా సంతృష్టి నొందుదము రమ్ము పురుషుడు ఇంటలేడు దూర ప్రయాణము వెళ్ళియున్నాడు అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయెను పున్నమనాటి వరకు ఇంటికి తిరిగిరాడు అనెను అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోపర్చుకొనెను తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాని నీడ్చుకొని పోయేను వెంటనే పశువు వదకుపోవునట్లును పరుల చేజిక్కిన వాడు సంఖ్యలలోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియద్దకు పక్షి త్వరపడినట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు వెంట పోయెను నా కుమారులారా చెవియొగ్గుడి నా నోటి మాటల నాలకింపుడి జారస్త్రీ మార్గంల తట్టు నీ మనస్సు తొలగనీయకుము దారి తప్పి అది నడుచు త్రోవలలోనికి పోకుము అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులు అది చంపిన వారు లెక్కలేనంతమంది దాని ఇల్లు పోవు మార్గము ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును